ನಮಸ್ಕಾರ ಗಳ್ರಿ ಮುತ್ತು ಹಸ್ಮಟ್ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ಗೆ ಸ್ವಾಗತ ಆಧಾರ್ ಎನ್ರೋಲ್ಮೆಂಟ್ ನಂಬರಿಂದ ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ಡೌನ್ಲೋಡ್ ಮಾಡುವುದು ಹೇಗೆ ಅಂತ ನೋಡೋಣ ಬನ್ನಿ ಮೊದಲಿಗೆ ಕ್ರೋಮ್ ಅನ್ನು ಓಪನ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಸರ್ಚ್ ಅಲ್ಲಿ ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ಅಂತ ಟೈಪ್ ಮಾಡಿ మై ఆధార్ మేలే క్లిక్ మి స్వల్ప స్క్రాల్ డౌన్ డౌన్లో ఆధార్ మేలు క్లిక్ ఎన్ రోల్మెంట్ ఐ డి నంబర్ మేలు క్లిక్ మి ఎన్రోల్మెంట్ నంబర్న టైప్ డేట్న సెలెక్ట్ మిమ్ సెలెక్ట్ మారి క్యాప్చప్ మి సైన్ ఓ టీ పి మేలు క్లిక్ మిటీ పిన టైప్ వెరిఫై ఏం డౌన్లో అద్రమే క్లిక్ ఇల్ నోడి ఇల్ ఆధార్ కార్డ్ డౌన్లో